Hi friends, welcome to our channel Vizag real estate TV. Friends, ఇప్పుడు ఈ వీడియో పెట్టబడేటువంటి ఈ యొక్క ల్యాండ్ యొక్క ఎక్స్టెంట్ వచ్చేసరికి మొత్తం కూడా 15 acres. ఈ ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి మనకి 5 lakhs రూపీస్కి అయితే ఉండి ఉన్నది. ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా కాంపాక్ట్ ల్యాండ్, అదేవిధంగా చుట్టూరు ఫెన్సింగ్ వేసి ఉంది, వాటర్ ఫెసిలిటీ ఉంది, రోడ్డు ఫెసిలిటీ కూడా ఉండి ఉన్నది. కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. ఎందుకంటే ఈ యొక్క ఓనరు మనకి 1 minute video తీసి పంపడమే జరిగినది. కాబట్టి నేను వాయిస్ కొంచెం స్పీడ్గా చేస్తున్నాను, మీరు అర్థం చేసుకొని ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా మీ ప్రాపర్టీ ఏదైనా ఉండి ఉన్నట్లయితే నాకు పంపించండి. 5 to 10 minutes video. మీరు ఖచ్చితంగా నాకు మీరు మెయిల్కి చేసినప్పుడు vizagrealestatetv123@gmail.com ఈ మెయిల్ ఐడి చేసినప్పుడు మీ యొక్క నెంబర్ని మెన్షన్ చేయండి. కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. ఈ ల్యాండ్ అయితే మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది మనకి kanigiri mandal మరియు హజీజ్పురం దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండ్ ఒక ఎకరం రేట్ వచ్చేసరికి 5 lakhsగా ఉండి ఉన్నది. కాబట్టి తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. మెయిల్ ఐడికి మెయిల్ చేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి తదుపరి వీడియోల కోసం. Thank you for watching my dear subscribers and viewers.